నా పేరు శ్రీనివాస్ కొనగళ్ళ. నేను ఇక్కడ తాడితోట నివాసితుడిని. షెల్టాన్ పెట్రోల్ బంక్ సమీపంలో ఉన్నది ఈ రోడ్డు. ఇటువైపు ఇలాగా గోరక్షణపేట నుంచి ఈ రోడ్డు మొత్తం కూడా తీసేసిన సగం రోడ్డు, సగం ఇంచుమించు ఈ మొత్తం రోడ్డుకి సగం రోడ్డు లేదు. ఇది ఎన్నాళ్ళ నుంచో ఈ తీవ్రమైన ఇబ్బందులు గురవుతున్నారు ఇక్కడ ప్రజలంతా కూడా, వాహన చోదకులు అందరూ కూడాను. ఆ మట్టి తీసుకొచ్చి ఈ మధ్యలో ఉన్న డివైడర్ మీద కూడా పోసేయడం వల్ల ఇది పైకి ఎక్కడం దిగడంలోని చాలా ఇబ్బందులు గురయ్యి ఫ్యామిలీతో వెళ్తున్న వాళ్ళు చాలా ఇబ్బందులు గురవుతూ అది ఎటు పై పడిపోయి ఎటువంటి దెబ్బలు తగిలితే కూడా తెలియకుండా ఉంది పరిస్థితి. కాబట్టి ఈ రోడ్డు తొందరగా పూర్తి చేయాలని ఎవరిని విమర్శించినది ఏం లేదు. ప్రజాప్రతినిధులు అలాగే కార్పొరేషన్ సంస్థ ఉద్యోగులు దీనిపై చర్యలు తీసుకుని వెంటనే ఈ రోడ్డు పూర్తి చేయాలని. రాబోయేది వర్షాకాలంలో ఇంకా చాలా తీవ్రమైన ఇబ్బందులు గురవుతాం. ఎటు రోడ్డు ఉందో ఎటు కొంత ఉందో తెలియదు. ఆటోలు కూడా సగం బ్యాలెన్సింగ్ లో వెళ్తున్నాయి. తిరగబడిపోయిందంటే 10 మంది ప్రాణాలు పోతాయి, 10 మంది దెబ్బలు తగులుతాయి. సో ఈ పెద్దలు ఈ విషయాన్ని గమనించి మాకు ఈ సమస్యని తీరుస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం, సవినయంగా కోరుకుంటున్నాం.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.